కేంద్ర ప్రభుత్వం ఇటీవల తీసుకొచ్చినటువంటి భారత న్యాయ సంహిత చట్టం ఏదైతే ఉందో ఆ చట్టము డ్రైవర్ల పాలిట శాపంగా మారింది. కావున ఆ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని ఏఐటీయూసీ పరంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఆ చట్టంలో యాక్సిడెంట్ జరిగినప్పుడు ఏదైతే డ్రైవర్కు 10 సంవత్సరాల జైలు శిక్ష, అలాగే 7 లక్షల రూపాయల జరిమానా విధించమనేది ఇది అత్యంత దారుణమైన విషయం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం అధికారంలో వచ్చిన కాడి నుంచి కార్మికులకు వ్యతిరేకంగా అంటే అవలంబిస్తుంది. కావున ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఏమైతే ఈ చట్టాన్ని తీసుకొచ్చిందో ఈ చట్టాన్ని రద్దు చేసేంత వరకు కూడా ఈ యొక్క ఆందోళన కార్యక్రమాలు కొనసాగుతాయని కేంద్ర ప్రభుత్వాన్ని చేస్తున్నాం. ముఖ్యంగా మరి కార్మికులు 44 కార్మిక చట్టాలు సాధించుకుంటే వాటిని అదానీలకు, అంబానీలకు అనుకూలంగా నాలుగు కోళ్లుగా తయారు చేసి కార్మిక వర్గాలందరూ కూడా తీవ్రమైన అన్యాయం చేసిండ్రు. వాటిని కూడా 44 కార్మిక చట్టాలను యథావిధిగా కొనసాగించాలి. అలాగే ఇటీవల తీసుకొచ్చినటువంటి ఈ చట్టం హిట్ అండ్ రన్ ఏదైతే ఉందో దీన్ని వెంటనే రద్దు చేయాలని ఏఐటీయూసీ పరంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ సందర్భంగా ఈ రోజు రెబ్బెన మండలం తహసీల్దార్ కార్యాలయం ముందు కూడా ధర్నా చేసి అనంతరం తహసీల్దార్ గారికి వినతిపత్రం ఇస్తాం. అయినా కూడా ప్రభుత్వం స్పందించకుంటే రేపు జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని కూడా పెద్ద ఎత్తున ముట్టడిస్తామని ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
మోటార్ కార్మిక ఐక్యత, మోటార్ కార్మిక ఐక్యత.